విశాఖ ఎర్రమట్టి దిబ్బలను వైసీపీ గద్దలు విధ్వంసం చేశాయి. భీమిలి మండలం నేరెళ్లవలస జేవీ అగ్రహారం వద్ద రైతులకు పరిహారంగా ఎర్రమట్టి దిబ్బలకు ఆనుకుని భూములు ఇచ్చారు. వాటిని హస్తగతం చేసుకున్న ఆ పార్టీ నేతలు CRZ, environmental impact assessment report, అటవీ రక్షణ శాఖల నుంచి అనుమతి లేకుండానే తవ్వకాలు జరిపారు. సొంత లేఅవుట్లకు విలువ పెంచుకునేలా ప్రణాళికలు అమలు చేశారు.
విశాఖపట్నంలో విలువైన ఆస్తులను దోచేసిన వైకాపా నేతలు ఎర్రమట్టి దిబ్బల విధ్వంసానికి దారులు వేశారు. 5 రోజుల క్రితం తవ్వకాలు జరిపిన ప్రాంతంలో కొన్నింటిని, ఆ పరిసరాల్లో మరికొన్ని స్థలాలను ఇప్పటికే హస్తగతం చేసుకున్నారు. వారి లేఅవుట్లకు విలువ పెంచుకునేలా ప్రణాళికలు అమలు చేశారు. భీమునిపట్నం ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీ స్థలంలో గత ప్రభుత్వంలోనే పనులు ప్రారంభించారు. అప్పటి పెద్దల సహకారంతోనే సర్వే చేసుకుని హద్దులు నిర్ణయించుకున్నారు. పర్యాటక శాఖ వాచ్ టవర్ కు వెళ్లేందుకు వీల్లేకుండా కంచె వేశారు. వైకాపాలో ఉత్తరాంధ్ర ముఖ్య నేతతో పాటు రియల్ ఎస్టేట్ తో సంబంధమున్న నేతలు, ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన అప్పటి అధికారి, సీఎంఓలోని అధికారికి ఇక్కడ స్థలాలు ఉన్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. అందుకే నిన్న మొన్నటి వరకు ఎటువంటి అనుమతి లేకుండా పనులు జరిగినా అధికార యంత్రాంగం కళ్లు మూసుకుందని చెబుతున్నారు. భీమిలి మండలం నేరెళ్ల వలస జేవీ అగ్రహారం వద్ద ఎర్రమట్టి దిబ్బలను ఆనుకుని రైతులకు పరిహారంగా ఇచ్చిన భూములు వైకాపా నేతల చేతుల్లోకి వెళ్లిపోయాయి. ఇక్కడ ప్రభుత్వం 242.10 ఎకరాలు సమీకరిస్తే రైతులకు 106.47 ఎకరాలు అప్పగించారు. రియల్ ఎస్టేట్ తో సంబంధం ఉన్న ఓ నేతతో పాటు మాజీ మంత్రి కుటుంబ సభ్యులు రైతుల నుంచి పత్రాలు రాయించుకుని ఇందులో 50 ఎకరాల వరకు కొట్టేశారు. ఇక్కడ వైకాపా నేతలకు చెందిన ప్రైవేట్ లేఅవుట్లకు విలువ పెంచేలా విఎంఆర్డీఏ 135.63 ఎకరాలు తీసుకుని లేఅవుట్ కు ప్రణాళిక చేయటం గమనార్హం. ఇదంతా ఎర్రమట్టి దిబ్బలకు ఆనుకునే జరిగింది. దానికి కొంత సమీపంలోనే శారదా పీఠానికి 15 ఎకరాలు అప్పగించారు. భీమునిపట్నం కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీ దాదాపు 25 ఏళ్ల క్రితం అప్పటి ప్రభుత్వానికి డబ్బులు చెల్లించి భూములు కొనుగోలు చేసింది. ఇటీవల వరకు అక్కడ ఎలాంటి పనులు చేపట్టలేదు. వైకాపా నేతలు రంగంలోకి దిగిన తర్వాత పరిస్థితి మారిపోయింది. 2022 నవంబర్లో లేఅవుట్ ప్లాన్ కోసం దరఖాస్తు చేశారు. 2023 ఏప్రిల్లో 5 కోట్లు జీవీఎంసీకి చెల్లించారు. ఇటీవల బదిలీ అయిన కమిషనర్ సాయికాంత్ వర్మ హయాంలో ఈ దస్త్రం వేగంగా కదిలింది. ఆయన బదిలీకి ఒక్కరోజు ముందు ఈ నెల 8న ఆ దస్త్రాన్ని వెనక్కి పంపారు. లేకుంటే ముందస్తు అనుమతులు వచ్చేసి ఉండేవి. ప్రస్తుతం ఈ భూముల మార్కెట్ విలువ వందల కోట్లు దాటిపోయింది. దీంతో వాటిపై కన్నేసిన నేతలు ఎలాగైనా పనులు ముందుకు తీసుకువెళ్లాలని భావించారు. CRZ, environmental impact assessment report, అటవీ రక్షణ శాఖల నుంచి అనుమతి లేకుండానే తవ్వకాలు జరిపారు. ఇదంతా అప్పటి అధికారులకు తెలిసినా వైకాపా ప్రభుత్వ పెద్దల ప్రమేయం ఉండటంతో అడ్డుకునే ప్రయత్నం చేయలేదని చెబుతున్నారు. కింది స్థాయి ఉద్యోగుల మీద చర్యలు తీసుకుని వదిలేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి.